మన 10వ తరగతి పరీక్షలలో పేపర్ 1, పేపర్ 2 ఉంటుంది. కనీసం రెండిట్లో ఒకటైనా పాస్ కావాలి. పాపం పేపర్ 1 ప్రణవ్ ఫెయిల్ అయిండు, ఇది పేపర్ 2. ఓడిపోయినాక నువ్వు కాలేదంటే ఆగుతుందే? నువ్వు కాలేదంటే ఆగుతుందా? ఆయన ఓడిపోయిండా లేదా? అయిపోయా. నువ్వంటే అయ్యే ఏం లేదు. అది ఆ దమ్ము ఆ పోటీ ఉంటే ఈ పేపర్ 2 గెలిపింది, అదిలో గెలిచినట్టే. పేపర్ 2 గెలిపియండి. పేపర్ 1 నేను చెప్తాను, ఇలా టెక్నికల్ గా ఒక్కోటి తోటి గెలిచినా గెలిచినట్టే. ఆయన ఇంతకుముందు చెప్పిండే, నేను చెప్ప ఊకే అన్నాడా ఇంకోటి అన్నాడా, నేనేం చెప్తాను ఊకే చెప్పి చెప్పి నాడారు. ప్రణవ్ చెప్పాలి మొత్తం గిత గిత చెప్తాను, ఆయన ఇట్లా ఇస్తే నడవదు. మొత్తం ఎట్లా చేసినా మొన్న యాక్షన్ చేయాలి, నువ్వు ఎట్లా చేయకపోతే నడవది. అందుకే అయినా ఊకొర్రగాను పరీక్ష ఒకటి ఫెయిల్ అయిండు, పరీక్ష నువ్వు పాస్ చేస్తానా దమ్ముందా లేదా? చెప్పురిగా. ఇవాళ పరీక్ష సప్లిమెంటరీ కావాలంటే మనం చెడు కోరుకోవద్దు. దెబ్బ ఆ గుండె నొప్పి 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 ఏమైనా అయితే మనకు తెలియదు, కానీ మనం ఎవరు కోరుకోవద్దు. దేవుని దయతోటి అందరు చల్లగా ఉండాలి. అందరు 5 ఏళ్ళకి ఒకసారి ఎన్నికలు జరగండి, మనకు అట్లా తప్పు కానీ ఉంటాను. దయచేసి ఇలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బరాబరుగా ప్రజా సంక్షేమానికి పనిచేయదలుచుకొని ముందుకు పోతుంటే దేశంలో 30 ఏళ్ల తర్వాత భారతీయ జనతా పార్టీ సింగిల్ అధికారంకి వచ్చే మెజార్టీ ఇస్తే కూడా నరేంద్ర మోడీ అంటుండే is bar 400. చాలా మంది చదువుకున్న వాళ్ళు పరిశాన్ అయింది. ఎందుకు 330 ఇస్తే కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిండు కదా, 400 ఎత్తుకొని ఆలోచన చేస్తే రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్లు ఎత్తేసి అంబేద్కర్ విగ్రహాలు తీసేసి ఎవరు ఎస్సీ ఎస్టీ బీసీ అనకుండా మైనార్టీలను ఎక్కడికక్కడికి కట్టుదిట్ట చేసి మొత్తం ఆస్తి అంతా ఆదాని అంబానీకి అప్పచెప్పాలనే ప్రయత్నం జరుగుతుంది. ఒక్కసారి ఆలోచించండి.